ఆంధ్రలో అయితే ప్రభుత్వం పరంగా చూసుకుంటే మాత్రం రాజకీయ పరిస్థితులు బట్టి చూసుకుంటే ఆంధ్రలో అయితే గట్టిపట్టే ఉంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు కానీ వైసీపీ అయినా సరే అతను పట్టు వెన్ను విక్రమార్కులా ప్రయాణిస్తున్నాడు ఆయన రాజకీయాల్లో. కానీ ఏంటంటే అతనికి సపోర్ట్ దొరికింది కాబట్టి ఇప్పుడు రాజకీయాలు ప్రొఫెషనల్గా పర్సనల్గా సపోర్ట్ దొరికింది కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డికి చాలా ధీటుగా అతను రూలింగ్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ధీటుగా అతను మంచి బలమైన పార్టీగా నిలిచేవాల్సి వస్తుందేమో నేను అనుకుంటున్నాను. కానీ ఏకదాటిగా మొత్తం మనం ఓవరాల్గా చూసి
ఎక్కువ ఊపు చూస్తే మాత్రం టీడీపీ జనసేన కూటమిగా ఉంది ప్రజెంట్ అయితే.
టీడీపీ జనసేన కూటమిలో టీడీపీ జనసేన కూటమిలో అనేది ఇంతకు ముందు అది, ఎందుకంటే అతను
ఇప్పుడు అఫీషియల్ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, నేను టీడీపీతో కలిసి వస్తున్నానని చెప్పేసి.
టీడీపీతో కలిసి వస్తున్నానంటే అతను సపోర్ట్ చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాడు, అలా సపోర్ట్ చేస్తున్నాడు అంతేగాని
సీట్లు సీట్లు కూడా తీసుకుంటున్నారు ఆయన ఈసారి. కాకపోతే అఫీషియల్ గా ప్రకటించలేదు టీడీపీ వాళ్ళు ఎన్ని సీట్స్ జనసేనకి ఎన్ని అని చెప్పేసి.
సీట్లే
కాకపోతే సీట్స్ పరంగానే పోటీ చేస్తున్నారు, అఫీషియల్ గానే పోటీ చేస్తున్నారు.
సీట్స్ పరంగా అఫీషియల్గా పోటీ చేస్తున్నాడు అనేది ప్రజల అనేది ఒక ఉద్దేశం అనుకుంటున్నాను మేబీ. అంటే ఇదంతా మూఢనమ్మకాలు ఎవరో చెప్తున్నారు ఎవరో వింటున్నట్లు అది అనుకుంటున్నాను నేనైతే మేబీ అనుకుంటున్నాను. కానీ సీట్స్ పరంగా అక్కడ ఏం లేదండి. జగ నారా చంద్రబాబు నాయుడు నలభై ఐదేళ్ల సినీ చరిత్ర ఉంది ఆయనకి. అటువంటి పర్సన్ వాళ్ళ అబ్బాయికి ఇవ్వకుండా ఆయనకి ఇవ్వలేడు అతను ఏ సీటు కూడా. ఒకవేళ ఇస్తే మినిస్టర్గా ఇవ్వచ్చేమో మేబీ అది ఉండొచ్చేమో కానీ, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అతను జైల్లో ఉన్నాడు కదని ఒక అభిప్రాయంతో వెళ్ళి కాపాడాలి, మనం కూడా ఇప్పుడు ఇక్కడ ఉండిపోతే తిరుగుతుంటే బాగోదు, అతను బయటికి విడదీయ.
జగన్ గారిని జగన్ గారు సిబిఎన్ గారిని జైల్లో పెట్టిన అంశం ఏదైతే ఉందో ప్రజలందరూ గమనిస్తున్నారు కాబట్టి ఇది ఎవరికి నెగిటివ్ అవుతుంది, జగన్ గారికా సిబిఎన్ కా?
జగన్ గారికి సిబిఎన్గా సిబిఎన్ కని కాకుండా జనరల్గా ఏంటంటే నెగిటివ్ అనేది ఎక్కడ లేదండి. ప్రజలకి ఏంటంటే ఎవరిని నమ్ముతారు న్యాయపరంగా ఎవరిని అని, ఇంకోటి ప్రజలు మోసపోతున్నారు. ఎందుకంటే నేను పర్టికులర్గా ఏంటంటే ప్రతి ఏడాది మన ప్రతిసారి కూడా పార్టీలు ఎన్నికలు చూసుకుంటే మనం ఏమనుకుంటున్నామంటే పార్టీల పరంగా చూసుకుంటే న్యాయంగా చేసేవాళ్ళు వీళ్ళే అనేసి వాళ్ళు ప్రజలు నమ్మి ఓట్లు వేస్తున్నారు యాక్చువల్లీ. అలా కాకుండా ఏంటంటే ఈసారి ప్రజలకి ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి మీకు తెలంగాణలో వచ్చాడు, మీకు తెలుసు అది విషయం. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కాంగ్రెస్ వస్తుందని, మీరు ఎక్స్పెక్ట్ చేశారా? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. విలేజ్లో మొత్తం ఇప్పుడు అప్పట్లో రెండు వేల పద్నాలుగులో గ్రౌండ్ లెవెల్లో వచ్చేసింది అది.
గ్రౌండ్ లెవెల్లో
ఇప్పుడు సిటీలో ఒక్కడు కూడా చాలా ఎక్కువ సీట్లు రాలే కాంగ్రెస్ పార్టీకి.
అవును సార్.
అటు
అంటే ఫైనల్ గా ఇప్పుడు నూట డెబ్బై సీట్లు ఉన్నాయి కాబట్టి ఆంధ్రాలో ఎవరికి ఏ పార్టీకి ఎన్ని సీట్స్ వస్తాయి అనేది మీరు ఎంత గెస్ట్ చేస్తున్నారు?
నూట డెబ్బై ఐదు సీట్లలో నూట డెబ్బై ఐదు ఏరియాల్లో నాకు తెలిసి కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడ చూసుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే జనసేనకైతే నాకు తెలిసి ఒక నలభై ముప్పై ఓ ముప్పై ఐదు సీట్ల వరకు రావచ్చు.
టీడీపీకి
మిగతావి కూడా ఏంటంటే టీడీపీ అనేది ఒక హాఫ్ సీట్లు హాఫ్కి కొద్దిగా ఒక పార్టీ తక్కువ రావచ్చు మ్యాక్సిమం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్క సీట్తోనైనా గెలిచేస్తున్నానని నేను అనుకుంటున్నాను. నేను నా అంటే ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు మేబీ ఏంటి
ఏమో ఎలా ఉంటుందో కూడా చెప్పలేము అని కూడా చాలా మంది చెప్పారు. ఎందుకంటే ఇక్కడ కూడా రాజకీయాలు మారినాయి కాబట్టి ఒక పార్టీ ఎక్స్పెక్ట్ చేసి కాంగ్రెస్ వచ్చింది, అక్కడ వాళ్ళ ప్రజల మైండ్ సెట్ కూడా ఎలా ఉంటుందో చెప్పలేము కాబట్టి ఏదైనా జరగచ్చు అని అంటున్నారు.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఏదైనా జరగచ్చు అనేది అనుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయింది గుర్తుంది కదా మీకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి అదే బాగానే తిరిగిపోయింది తెలుసు కదా మీకు కూడా తెలిసిన విషయం. ఏ అలాగా అంతలా తిరుగుతుందని ఇప్పుడు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే ఇక్కడ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ తిరిగింది ఇప్పుడు ప్రజెంట్. అయితే ప్రజెంట్ పరిస్థితులు బట్టి చూసుకుంటే మనం రాజకీయాల్లో చాలా వరకు మనం చూసుకుంటే ఇప్పుడైతే మనకి తిరిగితే మాత్రం మళ్ళీ రీఎంట్రీగా నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటూ ఉంటాడని నేను అనుకుంటున్నాను.